Srivalli ప్రేమ నగల్ని ఎక్కడ దాచిపెట్టిందో తెలుసుకోవడానికి దొంగ స్వామీజీని రంగంలోకి దింపుతారు ప్రేమ నర్మదాలు. అయితే ఆ స్వామీజీ ఎవరో కాదు, జబర్దస్త్ పంచ్ ప్రసాద్. ఇక స్వామీజీని ప్రేమ నర్మదాలు ఇంట్లోకి తీసుకుని వస్తుంటే దాంతో వేదవతి వచ్చి ఆగండి ఆగండి అని వాళ్ళను అడ్డుకుంటుంది. బుద్ధుందా మీకు అసలు? ఏదో ఐదో పదో ఇచ్చి పంపించాలి కానీ ఇలా సన్నాసిని ఇంట్లోకి రానిస్తారా? అయ్యో అత్తయ్య, ఈయన సన్నాసి కాదు, నా నగలు పోయాయి కదా, ఎవరు తీశారో కనిపెట్టడానికి వచ్చారు అని ప్రేమ చెప్పేసరికి, ఏంటి వీడా, వీడు రోడ్డు పక్కన వేరుముక్కలు అమ్ముకునే వాళ్ళలాగున్నాడు అని వేదవతి అంటూ ఉంటే ఇక ప్రసాద్ మనసులో అమ్మనా వేరుముక్కలో కనిపెట్టేసిందిగా అని అనుకుంటూ ఉంటాడు. వీడి మొహం వీడేం కనిపెడతాడు, నగలు ఎవరు తీశారో అని వేదవతి చీప్గా తీసిపాడేస్తుంటే ఇక దాంతో నర్మద, అయ్యో అత్తయ్య, ఇలాంటి విషయాల్లో ఈయన మామూలు ఎక్స్పర్ట్ కాదు, ఇలా పోయిన నగల్ని బోలెడన్ని కనిపెట్టా ట్రాక్ రికార్డు ఉంది తెలుసా, ఆయనకి ఎంత ఎక్స్పీరియన్సో తెలుసా అని నర్మద అంటూ ఉంటే ఇక వేదవతి అయోమయంగా చూస్తుంది. మీరు పదండి స్వామీజీ, మీరు పదండి అంటూ లో తనని లోపలికి తీసుకుని వస్తారు నర్మదా ప్రేమాలు. ఇక ప్రసాద్ మంత్రాలు చదువుతూ హాలంతా కూడా అటు ఇటు తిరుగుతూ వాసన చూస్తూ ఉంటాడు. అతడేంటే కుక్కలా వాసన చూసినట్టు చూస్తున్నాడు అని వేదవతి అంటూ ఉంటే, వాసన కాదు వాస్తు చూస్తున్నాను అని అంటూ ఉంటాడు. ఇంతలో శ్రీవల్లి వచ్చి కంగారు పడిపోతూ ఎవరు ఎవరితను అని అంటూ ఉంటే, నా నగలు కొట్టేసిన వాళ్ళు పనిపట్టడానికి వచ్చాడు అని ప్రేమ చెప్పేసరికి ఇక శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఎలా అంటూ తడబడుతూ శ్రీవల్లి అడిగేసరికి, తినబోతూ రుచులెందుకు అన్నట్టుగా చూడబోతూ కంగారెందుకక్క, పుట్టలో నుంచి చీమలు బయటకు వచ్చినట్టుగా నా నగలు కొట్టేసిన వాళ్ళు ఎలా బయటకు వస్తారో కాసేపట్లో నువ్వే చూస్తావుగా అని ప్రేమ అంటూ ఉంటే దాంతో శ్రీవల్లి కంగారు పడిపోతూ ఉంటుంది. Thank you so much for watching.